మహబూబ్ నగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం. టీవీ నటి పవిత్ర దుర్మరణం. పవిత్ర జయరాం ఇక లేరు. త్రినయని సీరియల్లో తిలోత్తమగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న బుల్లితెర నటి పవిత్ర రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. ఆమె మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఈ వేకువజామున పవిత్ర ప్రయాణిస్తున్న కారు హైవే నెంబర్ 44పై భూత్పూర్ సమీపంలోని షేరుపల్లి వద్ద రోడ్ డివైడర్ను తాకి ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఇదే కారులో పవిత్ర కుటుంబ సభ్యులు, మరో నటుడు చంద్రకాంత్ కూడా ఉన్నారు. పవిత్ర మృతి చెందగా కుటుంబ సభ్యులకు, చంద్రకాంత్కు గాయాలయ్యాయి. కర్ణాటకకు చెందిన నటి Pavithra Jayaram TV serial shooting కోసం హైదరాబాద్ వస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. పవిత్ర మృతిలో తెలుగు, కన్నడ టీవీ పరిశ్రమల్లో విషాదం నెలకొంది. జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే త్రినయని సీరియల్లో పవిత్ర తిలోత్తమ అనే నెగటివ్ రోల్ పోషిస్తున్నప్పటికీ ఆమెకు ఈ పాత్ర ద్వారా ఎంతో మంది అభిమానులయ్యారు. పవిత్ర రోడ్డు ప్రమాదంలో కన్నుమూయడం పట్ల జీ తెలుగు టీవీ యాజమాన్యం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఆమె మృతి తీరని లోటని, తిలోత్తమగా ఆమె స్థానంలో ఇంకెవరినీ ఊహించుకోలేమని జీ తెలుగు ఛానల్ పేర్కొంది. ఆమె మృతి పట్ల జీ తెలుగు కుటుంబం ప్రగాఢ సానుభూతి తెలిపింది.